మనతో పాటు ఉన్నారు janasena నాయకులు మత్తి వెంకటేశ్వరరావు గారు. మత్తి వెంకటేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
వెంకటేశ్వరరావు గారు, మొదటి నుంచి మీ అధ్యక్షుడు pawan kalyan ఒకటే మాట చెప్తున్నారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదని.
చెప్పమ్మా.
అయితే ఇంతకాలం మనకు వైఎస్ఆర్సీపీ వర్సెస్ tdp janasena కూటమిగానే ఉంది. కానీ ఎప్పుడైతే కాంగ్రెస్ ఇక్కడ మరొకసారి ఇక్కడ ఊపిరి ఊదుకోవాలని వస్తోందో, అందులోకి షర్మిలని అధ్యక్షురాలుగా చేయబోతోంది, ఇలా రకరకాలుగా congress party పట్ల ఇక్కడ తెలంగాణ గెలుపు, దాని తర్వాత ఇస్తున్న 6 గ్యారంటీ స్కీమ్స్ వైపు అటువైపు andhrapradesh లో ఒక చర్చించుకుంటున్న సందర్భం కనిపిస్తున్న ఈ నేపథ్యంలో ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీలో ఒక కదలిక వచ్చింది, అది ఒక మంచి కదలిక వచ్చింది అని భావిస్తున్న ఈ తరుణంలో మరి ఇప్పుడు త్రిముఖ పోటీగా మారబోతోందా? మిన్నాళ్ళు మరి వైఎస్ఆర్సీపీ వర్సెస్ మీరే ఉన్నారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరకూడదని మీ janasena అధ్యక్షుడు పదే పదే అంటూ ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ సీన్లోకి రావడం వల్ల ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిక అనేది తప్పదు కదా, ఏమంటారు?
నమస్కారం అమ్మా. మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారం.
నమస్తే.
అయితే మా నాయకుడు pawan kalyan గారు andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి విద్వేషపూర్వక భావాలు కలిగినటువంటి అభివృద్ధి కుంటుపడటానికి కారణమైనటువంటి ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి సర్కార్ని మరలా వస్తే andhrapradesh యొక్క భవిష్యత్తు అంధకారం అవుతుంది, భవిష్యత్ తరాలకి ఏ విధమైనటువంటి భవిష్యత్తు లేకుండా పోతుందన్నటువంటి ఒక విశాలమైనటువంటి ఆలోచనతో, ఒక ముందు చూపుతో ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వను అనేది ఇప్పటంలో జరిగినటువంటి మా ఆవిర్భావ సభలో అది స్పష్టంగా తెలియపరిచిన సంగతి మీరు మమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నారు. మేము ఆ రోజున కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటును andhrapradesh లో చీలనీయనంటే పర్సంటేజ్ ఆఫ్ ఓట్ తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి పర్సంటేజ్, janasena పార్టీకి వచ్చినటువంటి పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ని, అదేవిధంగా మేము ఆల్రెడీ పొత్తులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని కూడా ఈ దీంట్లో తీసుకొచ్చి ఈ కూటమి ద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలకూడదు అనేటువంటి ఆలోచనతో మేము ఉన్నాం. అప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ, మేము భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటే కమ్యూనిస్టులు కలవ కదా, వాళ్ళు పోటీ చేస్తారు కదా. అదేవిధంగా మేము భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటే కాంగ్రెస్ కలవదు కదా, ఇండియా కూటమి ఆల్రెడీ ఏర్పాటు అయింది కదా, కాబట్టి మూడో కూటమి ఉండటం అనేది తథ్యం, సుస్పష్టం. అయితే ఈ మూడో కూటమిలో ఉన్నటువంటి పార్టీలకి గత ఎన్నికల్లో పోలైనటువంటి పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మనం తీసుకున్నాం.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటం అనేటువంటి ఆలోచన కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పెద్దలు ఈ రోజున మనమంతా కూడా విజువల్స్ చూసాం.
న్యూస్ వింటున్నాం. కానీ వారంతా కూడా గ్రౌండ్ మీదకి వచ్చి ఆ గ్రౌండ్ మీద వారి యొక్క కార్యక్రమాలని ముందు ప్రజలకు తెలియపరిచి ఆ ప్రజల్లోకి భావజాలాన్ని పంపి ఇవన్నీ చేసేటువంటి పరిస్థితిలో ఈ రోజున ఉన్నటువంటి 100 రోజుల టైం అసలు వాళ్ళకి చాలదు. కాంగ్రెస్ కు ఉన్నటువంటి సంప్రదాయం ఓటు ఉన్నటువంటి ఆ 1%, 2%, 3% అది వేయించుకుంటాం అనేది వలన ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలికలో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఇక్కడ andhrapradesh రాష్ట్రంలో కూడా congress party వ్యూహం నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు, congress party యొక్క ఆలోచన నాకు తెలిసినంత వరకు congress party andhrapradesh రాష్ట్రంలో ఈ పరిస్థితిలో ఈ అంపశయ్య పరిస్థితి అంపశయ్య మీదకి రావడానికి కారణం ఆంధ్ర రాష్ట్ర విభజనతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్య కారణం. ఆంధ్ర రాష్ట్ర విభజన కన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ బ్రతుకున్నంత కాలం andhrapradesh రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఆ ఓటు శాతం అనేది పెరగదు.
ఓకే
కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీని చంపాలి అనేటువంటి ఒక బృహత్తరమైన వ్యూహంతోనే rahul gandhi గారు కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ, andhrapradesh లో ఉన్నటువంటి రాజకీయ కాంగ్రెస్ నాయకులు కానీ వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నారు. ఎందుచేతనంటే ఏదైతే కాంగ్రెస్ కి ఉన్నటువంటి ఓట్ బ్యాంక్, సంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ కానీ, ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు చెప్పినటువంటి సోకాల్డ్ అభివృద్ధి కార్యక్రమాలు క్రియేట్ అయినటువంటి ఓట్ బ్యాంక్ కానీ, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క హత్యకి కారణం soniya gandhi గారు, రాజశేఖర రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారు soniya gandhi గారు అనేటువంటి ఒక దుష్ప్రచారంతో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ని congress party నుంచి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ని సక్సెస్ఫుల్ గా సెపరేట్ చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సెపరేట్ చేసినటువంటి ఓట్ బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఓన్ చేసుకున్నారు. కాబట్టి ఓ సామెత ఉంది మనకి, ఎక్కడైతే పోయిందో అక్కడే వెతుక్కోవాలని. కాబట్టి congress party వాళ్ళ పరిస్థితి ఏంటంటే మన ఓటు బ్యాంక్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఓటు బ్యాంక్ తీసుకుంటేనే మనం సర్వైవల్ అవుతాము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వదిలిన బాణమైనటువంటి షర్మిల గారిని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వైపున గురి చూపినట్లయితే ఖచ్చితంగా కూడా పోయిన ఓటు బ్యాంక్ తిరిగి వస్తుంది అన్నటువంటి ఒక ఆలోచన. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఓడిపోయి ఆయన జైలుకి వెళ్తారో ఖచ్చితంగా కూడా congress party సర్వైవ్ అవటం కాకుండా అధికారంలోకి వస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతో కాంగ్రెస్ అధినాయకత్వం పనిచేస్తుంది.
ఓకే రైట్ అండి. ఓకే
కాబట్టి congress party చేసేటువంటి వ్యూహం వల్ల మా యొక్క ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది చేరదు, ప్రభుత్వానికి అనుకూలం ఉన్నటువంటి ఓటు చేసేటువంటి పరిస్థితి మాత్రం ఉంది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మిత్రులు మన వైఎస్ఆర్సీపీ ఒక్క నిమిషం అమ్మా, మిత్రులు మన వైఎస్ఆర్సీపీ ప్రతినిధి గారు చెప్పారు ఏమని, మా ఎమ్మెల్యేలను మార్చుకుంటున్నాం ఏదో చెప్పారు వాళ్ళు.
ఓకే ఓకే రమ్య రైట్.
ఇక్కడ వారు చాలా స్పష్టంగా చెప్పారు. మిత్రుడు ఏమని చెప్పారంటే, మా ఎమ్మెల్యేలు గడప గడపకి వెళ్ళారు, మా జగన్ గారు ముఖ్యమంత్రి గారు దశ నిర్దేశం చేసి మా ఎమ్మెల్యేలు గడప గడప పంపారు.
అవును.
మేము కూడా చెప్పేది అదే, ఎమ్మెల్యేలను గడప గడప పంపి ఎమ్మెల్యేల్లో సానుభూతి ఉన్నప్పుడు కూడా ఓడిపోతున్నాం అనేటువంటి సర్వేలు దేనికి వచ్చింది?
ఓకే. రైట్. రైట్ అండి.
ఎమ్మెల్యేల వల్ల కాదు, నాయకుడు చేసేటువంటి ఏంటంటే స్టీరింగ్ పట్టేటువంటి నాయకుడు, లేదంటే గుర్రాన్ని నడిపేటువంటి రౌతు చేసేటువంటి కార్యక్రమాల వల్ల ఇవాళ వైఎస్ఆర్సీపీ పరిస్థితి.
రైట్ అండి.
ఇవాళ గ్రౌండ్ రియాలిటీని మనం ఇప్పుడు చూసుకున్నాం, సర్వేలు అవసరం. గ్రౌండ్ రియాలిటీని చూసుకున్నట్టయితే ఇవాళ andhrapradesh రాష్ట్రంలో 56,603 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి.
ఓకే అండి. ఓకే అండి మత్తి వెంకటేశ్వరరావు గారు.
56,603 ఇంటూ 2 వేస్తే వర్కర్ కానీ హెల్పర్ కానీ లెక్కేస్తే వారే 1,10,000 కుటుంబాలు. 1,10,000 కుటుంబాలు 4,004 ఓట్లు వేసుకుంటే 5 లక్షల ఓట్లు అవుతున్నాయి.
5 లక్షలు. 5 లక్షలు.
వాళ్ళంతా కూడా వాళ్ళ శాపనార్థాలు పెడుతున్నారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ని యువతను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, ఆ జాబ్ క్యాలెండర్ లో ఇవాళ 10 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు.
ఓకే అండి.
వాళ్ళు ఏమంటున్నారు, మాది అవనిగడ్డ, మొన్నే ఇక్కడ డిఎస్సి ఉద్యోగులతో మేము చాలా భారీ ఎత్తున ఉద్యమం చేశాం.
ఓకే అండి.
వాళ్ళు ఏమన్నారు, మేము 10 లక్షల మంది ఉన్నాం, మా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయట్లేదు, డిఎస్సిని మెగా డిఎస్సిని ప్రకటించలేదు, మేము 10 ఇంటూ 4 ఓట్లు 40 లక్షల ఓట్లు, 45 ఈ 45 లక్షలు చాలు కదా గవర్నమెంట్ ఓడించడానికి.
ఓకే. ఓకే ఓకే.
కాబట్టి ఏంటంటే ఈ వ్యతిరేకత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి మీద, గౌరవ ప్రభుత్వాధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా విఫలమవటం, ఈ ప్రభుత్వం అవినీతిలో కూలిపోవటం, విద్వేషం విధ్వంసం అనేటువంటి భావజాలంతో పనిచేయటం అనేది ఈ రోజున.
రైట్ అండి. రైట్. ఓకే. ఓకే. రైట్ అండి. ఓకే. రైట్ అండి. రైట్ అండి. మళ్ళీ మీ దగ్గరికి వస్తామండి. రైట్. గార్మంచి రమేష్ గారు, మీరే ఇప్పుడు సమాధానం.